సేంద్రీయ ఎరువులతో లాభమే తప్ప నష్టాలు లేవు అని అన్నారు పోచారం శ్రీనివాసరెడ్డి కామారెడ్డి జిల్లా బాన్స్వాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పాత బాన్స్వాడలో రైతులకు సేంద్రియ ఎరువుల్లో భాగంగా జీలుగు విత్తనాలను రైతులకు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు సేంద్రియ విత్తనాలు ఎప్పుడూ పంపిణీ చేసేదని ఆలస్యం అయిందని అధికారులను ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు సేంద్రియ ఎరువులు వాడటంతో భూమి సారవంతంగా ఉంటుందని అన్నారు జీలుకు విత్తనాల వల్ల ఎక్కువ దిగుబడి పెరుగుతుందని ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని తెలిపారు దేశంలో ఎక్కువ రసాయనాల మందులు వాడే రాష్ట్రాలు పంజాబ్ తెలంగాణ అని అన్నారు రసాయనాల మందులు పంజాబ్లో ఎక్కువ వాడటంతో క్యాన్సర్ వ్యాధి వస్తుందని పంజాబ్ నుండి ఢిల్లీ వరకు వచ్చే ఒక రైలు పేరే క్యాన్సర్ రైలు అని పేరు పెట్టారని అక్కడ క్యాన్సర్ వ్యాధి ఎక్కువగా ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు వ్యవసాయ శాఖ అధికారి తిరుమల ప్రసాద్ సొసైటీ చైర్మన్ కృష్ణారెడ్డి రైతులు పాల్గొన్నారు అనేది ఎరువులు సేంద్రియ ఎరువులు రసాయనిక ఎరువుల వల్ల ప్రయోజనాలు ఉన్నాయి ప్రమాదాలు ఉన్నాయి సేంద్ర ఎరువుల వల్ల ప్రయోజనం తప్పితే ప్రమాదాలు లేవు అలాంటి యొక్క సేంద్రియ ఎరువులను మనం వాడుకునే అలవాటు చేసుకుంటే భూమికి మంచిది భూ యజమానికి మంచిది అందులో పంట పండితే తినేటువంటి ప్రజలకు మంచిది అందులో ఏలాంటి నష్టం లేనటువంటి యొక్క వస్తువు ఏదైనా ఉంది అంటే సేంద్రియ ఎరువుల ద్వారా పంట పండించే విధానం ఎరువుల యొక్క ప్రోత్సాహంలో భాగంగా మన సొసైటీకి జీరుగు విత్తనాలు రావాలి రావాలని గత వారం రోజులుగా నా వెంబడి అధికారులు వెంబడి పడి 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 జిద్దుతో బాన్స్వాడలో ఈరోజు సేంద్రియ ఎరువులో భాగంగా జీనుగు విత్తనాలను పంపిణీ కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి రోగాలు ఎందుకంటే వస్తున్నాయి రసాయన ఎరువు ద్వారా పంట పండిస్తున్నాం దాని రోగాలు కులం రోగం వస్తే రసాయన మందు కొడుతున్నాం పురుగు మందులు ఆ పురుగు మందులతో కొట్టినటువంటి తిన్న అన్నమే కడుపులో పోతుంది లోపల పేగులు తాగిస్తుంది దేశం మొత్తం మీద కూడా ఈ రోజు ఈ రసాయన ఎరువులు వాడకం ఎక్కువైపోయింది పంజాబ్ దేశంలోనే అత్యధికంగా రసాయన ఎరువులు వాడే రాష్ట్రం పంజాబ్ దాని తర్వాత తెలంగాణ పంజాబ్ కెళ్ళి రసాయన ఎరువులు ఎక్కువ వాడతారు కాబట్టి పంజాబ్ కెలి ఢిల్లీకి ఒక ట్రైన్ వేస్తారు ప్రతిరోజు ట్రైన్ ఆ ట్రైన్ పేరేంది క్యాన్సర్ ట్రైన్ దాని పేరు క్యాన్సర్ ట్రైన్ క్యాన్సర్ పేషెంట్ తీసుకొస్తుంది రోజు పంజాబ్ ఢిల్లీకి Okay, didn't cancer deal.